చెప్పారు. ఇంతకుముందు jagan గవర్నమెంట్ కూడా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పడం జరిగింది. సో అదైతే ఇప్పటి వరకు మనకి
అవునవును. ఆయన అన్నాడు కదా! అపోజిషన్‌లో ఉన్నప్పుడు మద్యపాన నిషేధం నేను కంప్లీట్‌గా చేస్తానన్నారు.
చేస్తానని.
అంటే 2024 ఎన్నికలకెళ్ళే నాటికి నేను మద్యపానం అనేది ఒక 5 స్టార్ హోటల్స్‌కే కన్ఫైన్ చేస్తానని ఒక మాట చెప్పాడు.
యెస్.
బట్ ఆయన ఇప్పుడు మద్యం ఆదాయంతోనే గవర్నమెంట్ నడుపుతున్నాడు. మద్యం ఆదాయం చూపించి ఆయన బ్యాంకుల నుంచి లోన్‌లు తెచ్చుకుంటున్నాడు. లేకపోతే వేరే ఏజెన్సీల నుంచి లోన్‌లు తెచ్చుకుంటున్నాడు. ఈ వైసీపీ గవర్నమెంట్ మద్యం ఆదాయం లేకుండా నడిచే పరిస్థితి లేదు.
హ్మ్.
సో వాళ్ళ మాటలకి క్రెడిబిలిటీ లేదు. ఆయన సిద్ధం అన్నా, ఇంకొకటన్నా, ఇంకొకటన్నా, why not 175 అన్నా కానీ ఈ చెప్పిన 2014 నుంచి 19 మధ్యలో అపోజిషన్ లీడర్గా ఉండి పాదయాత్రలో ఏవైతే చెప్పారో సిపిఎస్ రద్దు అన్నారు, చేయలేదు.
హ్మ్.
మద్యపాన నిషేధం అన్నారు, చేయలేదు. పోలవరం 2021 ఖరీఫ్ కల్లా పూర్తి చేస్తానన్నాడు, చేయలేదు. తర్వాత రైల్వే జోన్ తీసుకొస్తున్నారు, తీసుకురాలే. కడప స్టీల్ ప్లాంట్ అన్నారు, అది ఫినిష్ చేయలే. పోనీ ఆయన ప్రెస్టీజియస్గా తీసుకున్న 3 రాజధానులు అన్నారు, అవేమైనా ఫినిష్ చేశారంటే అవి చేయలేదు. అవి చేయకపోగా ఆ పార్టీలో ఒక పెద్ద లీడరు, వాళ్ళ సొంత బంధువు వైవి సుబ్బారెడ్డి గారు మళ్ళీ హైదరాబాద్ క్యాపిటల్గా ఉండాలంటారు. సో ఈ గవర్నమెంట్, వైసీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో all front failure government.
Okay.
And Jaganmohan Reddy is U turn chief minister. U turn అని ఎందుకు అంటున్నానంటే ఆయన్ని 2014 నుంచి 19 మధ్యలో అమరావతి రాజధానిగా ఉండాలి, అమరావతి రాజధానిగా ఉంటుంది, అమరావతిలో నేను ఇల్లు కూడా కట్టుకున్నాను నమ్మబలికించాడు, జనాల్ని మోసం చేశాడు. పవర్లోకి వచ్చిన తర్వాత 3 రాజధానులు అన్నాడు. 3 రాజధానులు కంప్లీట్ చేయకపోగా ఇప్పుడు వాళ్ళ చిన్నాన్నతో హైదరాబాద్ మళ్ళీ కామన్ క్యాపిటల్గా ఉండాలనిపిస్తున్నాడు.
హ్మ్. కొన్ని రోజుల పాటు. అవును.
In that aspect only I'm telling Jaganmohan Reddy is U turn chief minister.
Okay.
Chandrababu Naidu గారు ప్రత్యేక హోదా విషయంలో ఎలాంటి యూటర్న్స్ అన్నీ తీసుకున్నాడో సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు క్యాపిటల్ సిటీ కన్స్ట్రక్షన్ విషయంలో ఆంధ్రప్రదేశ్కి యూటర్న్స్ తీసుకున్నాడు. So in this way Chandrababu Naidu గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఇద్దరు యూటర్న్ పాలిటీషియన్స్ తప్ప వాళ్ళు స్ట్రైట్ వేలో పాలిటిక్స్ చేయలేరు.
హ్మ్.